సూపర్ స్టార్ కృష్ణ నటించిన విధి విలాసం చిత్రం 1970 మార్చి 12వ తారీఖు విడుదలైంది. అంటే ఈ రోజుకి 55 సంవత్సరాలు. సారథి స్టూడియోస్ వ్యవస్థాపకుల్లో ఒకళ్ళైనటువంటి సివిఆర్ ప్రసాద్ ఈ సినిమా నిర్మించారు. ప్రముఖ దర్శకులు తాపీ చాణుక్య డైరెక్షన్లో సూపర్ స్టార్ కృష్ణ నటించినటువంటి ఫస్ట్ మూవీ ఇది. ఈ సినిమాలో Vijaya Nirmala, Vijayalalitha కీలక పాత్రలను పోషించారు. ఒకప్పటి హీరో, ప్రముఖ క్యారెక్టర్ ఆర్టిస్ట్ భానుచందర్ తండ్రి Master Venu ఈ సినిమాకి సంగీతం అందించారు. విధి విలాసం విశేషం ఏంటంటే ఈ సినిమాలో కృష్ణకి నేపథ్య గానం అందించింది ఘంటసాలో బాలసుబ్రహ్మణ్యమో కాదు, హైదరాబాద్కి చెందిన ఏఐఆర్ కళాకారులు మోహన్ రాజ్, చిత్తరంజన్ ఆయనకి ప్లేబ్యాక్ పాడారు. 55 ఏళ్ల క్రితం పూర్తిగా హైదరాబాద్లోనే చిత్రీకరణ జరుపుకున్న చిత్రం ఇది. విశేషం ఏంటంటే విధి విలాసం పేరుతోనే 40 ఏళ్ల తర్వాత ఇంకో సినిమా మొదలైంది. అందులో అరుణ్ అదిత్, రాజశేఖర్ జీవిత కూతురు శివాత్మిక జంటగా నటించారు. 2020 జనవరి 1న మొదలైన ఈ సినిమా టైటిల్ని జస్టిఫై చేస్తూ సినిమా పూర్తి కాలేదు, విడుదల కాలేదు. ఆ తర్వాత సంవత్సరానికి అరుణ్ అదిత్, శివాత్మిక రాజశేఖర్ WWW అనే సినిమాలో నటించారు. అది ఓటీటీలో రిలీజ్ అయింది. విధి విలాసం అంటే అదే.